హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది nellore జిల్లా buchi reddy palem. ఈరోజు వీడియో ఏంటంటే తెనాలి, గుంటూరు దగ్గర తెనాలి నుంచి యూట్యూబ్లో మన వీడియోలు చూసి బర్రెల కోసం వచ్చారు. మన వీడియోలు చూసి అయితే ఫోన్ చేశారు. మన దగ్గర అప్పుడే ఒక ఈనింది పడ్డ ఒకటి కూర్చునింది. దాన్ని వాళ్ళకి వాట్సాప్ ద్వారా వీడియో పెట్టాను, అది వాళ్ళకి నచ్చింది. ఫోన్లోనే రేట్ మాట్లాడుకొని అరవై ఆరు వేలకి ఒక ఇరవై వేలు ఫోన్పే చేసాడు. వాళ్ళకి కొద్దిగా పని ఉంది, ఒక త్రీ డేస్ తర్వాత వస్తామని చెప్పి చెప్పాడు. నేను సరే అని చెప్పి ఇవన్నీ ఎవరికి అమ్మకుండా ఆపెట్టాను. ఒక త్రీ డేస్ తర్వాత వచ్చారు వాళ్ళు. వస్తా వస్తా ఒకటేసారి వ్యాన్ తీసుకొచ్చారు. జతకి ఇంకోటి ఏదన్నా ఈనింది కానీ బిర్రుపాకం కానీ కావాలని అడిగారు. దానికి వాళ్ళకి మన చుట్టుపక్కల చూపించాను, ఒక ఇరవై ముప్పై వరిలా చూపించాను. వాళ్ళల్లో వాళ్ళు అన్నీ చూసి వాటిల్లో ఒకటి ఈనింది సెలెక్ట్ చేసుకున్నారు. దాని బేరం మాట్లాడి అది ఈని ఒక మూడు రోజులు ఈనింది. బేరం మాట్లాడి దూడను వదిలి దారులు అన్నీ పిండిచ్చి అంతా ఓకే చేసి దాని మన బర్రె జతకి దాన్ని కూడా ఎక్కించి రెండింటిని పంపించేశాను. ఆ బర్రెలు ఎంతకి ఇచ్చాను ఏంటి ఆ వీడియో ఆ వివరాలు చూద్దాము, వీడియోలు చూద్దారండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఇది మన ఫారంలో పడ్డ రెండో ఐదు పడ్డ. ఇది ఈయన ఒక రోజు అయింది వాళ్ళు కాల్ చేసినప్పుడు మనకి. సన్నకట్లన్నీ బాగున్నాయి, పిండకం కానీ దారులు కానీ చాలా బాగున్నాయి, మంచి లావు దార. ఈ పట్టని అరవై ఆరు వేలకి ఇచ్చాను. దూడ అదే కురదూడ. మన దగ్గర ఫారంలో ఎప్పుడో ఒక ఐదారు బర్రెలు ఉంటాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine two six seven eight five four six. ఈ బర్రె ఇది మూడో ఐదు బర్రె వేరే వాళ్ళకి ఇప్పించాను. అది ముందు రోజే ఈనుండింది, వాళ్ళు వచ్చే ముందు రోజు.
దీన్ని అరవై ఎనిమిది వేలకు ఇప్పించాను. దీన్ని బేరం చేసుకొని దోణ వదిలి చూసుకొని పెండకం దారులన్నీ బాగా చూసుకొని ఎక్కించాము.
ఇంకో ఉండేసా
బేరం అయితే అయిపోయింది. ఇంక బండి ఎక్కించడానికి రెడీ చేసుకుంటున్నాము.
ఎక్కేసదిలే.
బండి కూడా ఎక్కించేసాం బండిని. ఇంకా ఆ తర్వాత మన ఫారం కాడికి వచ్చి మన బండి కూడా ఎక్కించాము. రెండింటిని కూడా ఎక్కించుకొని ఇంక వాళ్ళు బయలుదేరేశారు. వీళ్ళే కొనింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మన దగ్గర ఎప్పుడు ఇంకా ఈన్ని కానీ సూడి కానీ థెరపీ ఉంటాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine two six seven eight five four six, Nellore జిల్లా buchi reddy palem. మా నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఈన్ని కానీ పాకాలు కానీ థెరపీ కానీ ఉంటే వీడియో తీసి మా నెంబర్కి వాట్సాప్ ద్వారా పెట్టండి. మాకు ఫోన్ చేసి చెప్పండి, మేము వచ్చి చూసుకొని కొనుక్కుంటాము. ఓకే అండి, బాయ్.